Breaking news చూస్తున్నాం. దసరా పండుగ తర్వాత ఆర్టీసీ నగరవాసులకు షాక్ ఇచ్చింది. హైదరాబాద్, సికింద్రాబాద్ పరిధిలో తిరిగే ఆర్టీసీ బస్సుల్లో ఛార్జీలు పెంచుతున్నట్లు ప్రకటించింది. హైదరాబాద్, సికింద్రాబాద్ పరిధిలో నడిచే ఆర్డినరీ, మెట్రో ఎక్స్ప్రెస్, ఈ ఆర్డినరీ, ఈ ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఈ పెంపు ఉంటుంది. పెరిగిన ఆర్టీసీ ఛార్జీలు ఈ నెల 6 నుంచి అమల్లోకి రానున్నాయి. City ordinary, metro express, ఈ ఆర్డినరీ, ఈ ఎక్స్ప్రెస్ బస్సుల్లో మొదటి 3 స్టేజీల వరకు 5 పెంపు ఉంటుంది. నాలుగో స్టేజీ నుంచి 10 అదనపు ఛార్జీలు వసూలు చేయనున్నట్లు ఆర్టీసీ తెలిపింది. మెట్రో డిలక్స్, ఈ మెట్రో ఏసీ సర్వీసుల్లో మొదటి స్టేజ్కి 5 పెంచగా రెండో స్టేజ్ తర్వాత అదనంగా 10 ఛార్జీలు వసూలు చేయనుంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
తర్వాత నగరవాసులకు ఆర్టీసీ షాక్ ఇచ్చింది. తాజాగా ఆర్టీసీ ఛార్జీలు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఇటీవలే మనం చూసాము, గత 3 నెలల క్రితమే బస్ పాస్ ఛార్జీలు 20% పైగా కూడా ఒక్కసారిగా కూడా భారీగా పెంచి ఇప్పటికే ఇటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు ఏదైతే పెద్ద గుదిబండగా మారిందని చెప్పేసి ఇప్పటికే విమర్శలు వస్తున్నటువంటి ఈ నేపథ్యంలో తాజాగా ఈసారి మాత్రం పెంపు కేవలం హైదరాబాద్, సికింద్రాబాద్ పరిధిలో ఎవరైతే ఇటు ఆర్టీసీ సేవలను ఉపయోగించుకుంటున్నారో ప్రయాణికులపై ఈ యొక్క భారం పడుతుందని చెప్పి కూడా ఆర్టీసీ అయితే తాజాగా ఇచ్చినటువంటి ఉత్తర్వుల్లో కనిపిస్తా ఉంది. ఈ బస్సు ఛార్జీలు ఏవైతే ఉన్నాయో ఈ బస్సు ఛార్జీలు ఒకసారి మనం చూసినట్టయితే తాజాగా ఈ సిటీ ఆర్డినరీ బస్సులు, అదేవిధంగా మెట్రో ఎక్స్ప్రెస్లు, ఈ ఆర్డినరీ బస్సులు, ఈ ఎక్స్ప్రెస్ బస్సుల్లో మొదటి 3 స్టేజీల వరకు కూడా 5 రూపాయల పెంపు అనేది అప్లికేబుల్ అవుతుందని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా 4వ స్టేజీ నుంచి ఈ 10 రూపాయల అదనపు ఛార్జీ అనేది ఈ ఉన్నటువంటి ఛార్జీలకు అదనంగా వసూలు చేస్తామని చెప్పేసి ఆర్టీసీ ప్రకటించడం జరిగింది. ఇక మెట్రో డిలక్స్, ఈ మెట్రో, అదేవిధంగా ఏసీ సర్వీసుల్లో మొదటి స్టేజీకి 5 రూపాయలు ఉంటాయి. అదేవిధంగా రెండవ స్టేజీ నుంచి అదనంగా 10 రూపాయలు వసూలు చేస్తారని చెప్పేసి కూడా ఇప్పటికే ఆర్టీసీ ప్రకటించడం జరిగింది. ఇవన్నీ కూడా పెంపు అనేది సోమవారం అంటే 6వ తేదీ నుంచి కూడా అమల్లోకి వస్తాయని చెప్పేసి ఆర్టీసీ అధికారులు తెలపడం జరిగింది. మొత్తానికైతే ఈసారి పెంపు మాత్రం కేవలం ఇటు హైదరాబాద్, సికింద్రాబాద్ ప్రజలకే పెంచారు. కేవలం అంటే స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని పెంచారా అన్నటువంటి అనుమానాలు అయితే ప్రస్తుతం వస్తున్న నేపథ్యంలో నగర సిటీ జనానికి అయితే మరొకసారి ఆర్టీసీ ప్రయాణం అయితే భారంగా మారినటువంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి ఇప్పటికే సోషల్ మీడియాలో సెటైరికల్ అయితే వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది.
Right Raju, thank you.
ఏపీలో ఆటో డ్రైవర్ల సేవలో పథకం ప్రారంభమైంది. విజయవాడలో ఈ పథకాన్ని సీఎం chandrababu ప్రారంభించారు. ఈ నేపథ్యంలో CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ ఆటోలో ప్రయాణించారు. ఆటో డ్రైవర్లకు ఏడాదికి 15,000 రూపాయలు ఇవ్వనుంది ప్రభుత్వం. 2,90,000 మందికి 436 కోట్లు కేటాయించారు.
లేదు సార్, మా సార్ నాకు చాలా సపోర్ట్ చేస్తారు. హోటల్లో సర్వెంట్ గా చేస్తారు సార్. హోటల్లో సర్వెంట్ గా చేస్తారు. లేదు సార్, రూపాయలు.
ఆటో డ్రైవర్ల హక్కులు రక్షించడానికి త్వరలో ఆటో డ్రైవర్ల వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు. భవిష్యత్తులో ఈవీ ఆటోలపై ప్రోత్సాహం కల్పించడానికి కూడా ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి 15,000 రూపాయలిస్తే ఇది వారికి భారీ ఉపశమనం కలిగిస్తుందన్నారు. మనం డబుల్ ఇంజిన్ ప్రభుత్వంతో మేనిఫెస్టో వాగ్దానాలను నెరవేరుస్తున్నామని chandrababu తెలిపారు. ఈ పథకం ద్వారా ఆటో డ్రైవర్లు ఆర్థికంగా బలోపేతమవుతారని, రాష్ట్రాభివృద్ధికి ఇది దోహదపడుతుందని ముఖ్యమంత్రి తెలిపారు.
ఓజీ సినిమా చూశారు, దసరా పండుగ చేసుకున్నారు. విజయవాడ ఫెస్టివల్ చాలా బ్రహ్మాండంగా జరిగింది. విజయవాడ కొత్త కళ వచ్చింది. ఈరోజు మనం అందరం కూడా ఆటో డ్రైవర్ల పండుగ రోజులో ఈరోజు ఉన్నాం. నిన్ననే ఆయుధాల పూజల్లో వాహన పూజ చేశారు, ఆటో పూజ చేశారు. అవునా కాదా అని అడుగుతున్నా. చేశామంటే చేతులు పైకెత్తండి. ఇప్పుడు మీ అందరూ ఒకసారి సెల్ ఫోన్లు చూసుకోండి. ఆటో డ్రైవర్లు డబ్బులు వచ్చిందా? డబ్బులు వచ్చిందా లేదా? ఇది నిజమైన పండుగ. గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. ఒక్క నిమిషంలో మీ అకౌంట్లో డబ్బులు వచ్చింది.
మీ ఫోన్లో చెక్ చేసుకున్నారు, బ్యాంకుకు పోయే పని లేదు, కన్ఫర్మేషన్ కూడా వచ్చేసింది. అవునా కాదా అని అడుగుతున్నా. అది ఈ ప్రభుత్వం యొక్క ప్రత్యేకత, అదే ప్రభుత్వం యొక్క పని తీరని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఏం తమ్ముళ్ళు, 15,000 కరెక్ట్ గా వచ్చిందా? లంచాలు లేవు కదా, ఒక్క రూపాయి ఖర్చు లేదు కదా, తిరిగే పని లేదు కదా. అదే టెక్నాలజీ. నేను ఆ రోజు ఊహించింది ఈరోజు మా ఆటో అన్నలు కూడా నేరుగా ఏ పని కావాలన్నా సెల్ ఫోన్ ద్వారానే చేసుకుంటున్నారు.
గత ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా సందర్భాల్లో గ్రీన్ ట్యాక్స్కి ఇబ్బంది పడుతున్న మా దగ్గర ప్రస్తావించారు. దానిని సంవత్సరంన్నర లోపే ఆ సమస్యను అడ్రస్ చేయడం జరిగింది. గత ప్రభుత్వం ఇచ్చే మనకి మనీ ఇచ్చిన కానీ రోడ్లు పూడ్చలేకపోవటం, మరింత రిపేర్లు రావటం, ఇవన్నీ చాలా సందర్భాల్లో మాట్లాడాను. ముఖ్యంగా స్త్రీ శక్తి ఈ ఉచిత బస్ ప్రయాణం ఈ పథకం కింద ఇది ఇచ్చినప్పుడు మొట్టమొదటిసారి క్యాబినెట్లో ప్రవేశపెట్టినప్పుడు ముందుగా ఆలోచించింది మీ ఆటో డ్రైవర్, మీ వృత్తి మీ గురించి ఆలోచించాం. ఫస్ట్ ఏదన్నా ఉచిత బస్సు ప్రయాణం ఇస్తే ఆటోలకి ఇబ్బంది అవుద్ది, వారి ఉపాధికి ఇబ్బంది అవుద్ది, అందరూ బస్సులు వెళ్ళిపోతే మా పరిస్థితి ఏంటని ఖచ్చితంగా అంటారనేది ఆ రోజు క్యాబినెట్లో ప్రస్తావిస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే ఇచ్చారు, ఎట్టి పరిస్థితుల్లో కూడా వారిని నిర్లక్ష్యం చేయం, వారికి ఏ సమస్యలు ఉన్నా సరే వారిని ఎలా కాంపెన్సేట్ చేస్తాం దాని మీద కొంచెం సమయం కావాలని మనస్ఫూర్తిగా ఆయన ఆ రోజు చెప్తే మేమందరం బలంగా నమ్మాం. దాన్ని పెట్టుకుని ఈ రోజున మీకు 15,000 రూపాయలు చాలా సంవత్సరన్నర కాలంలోనే వచ్చిన వెంటనే సంవత్సరాల కాలంలో మీకు 15,000 రూపాయలు మీ అకౌంట్లో పడబోతుంది. దానికి ఆ నిర్ణయం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఆర్థికంగా, అలాంటిది మీకోసం 15,000 రూపాయలు ఇంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ముందుకు తీసుకెళ్ళేందుకు మనస్ఫూర్తిగా నారా chandrababu నాయుడు గారికి మీ అందరి తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాను.
ఎవరన్నా ఆటో ఎక్కితే నవ్వుతూ పలకరిస్తారు మా ఆటో డ్రైవర్లు. గ్రామ స్థాయి నుంచి దేశ రాజకీయాలంతా కూడా ఆటో డ్రైవర్లే ఆటోలో చర్చిస్తారు. పోయిన 5 సంవత్సరాలు చూసాం, మీ మౌత్ పబ్లిసిటీ దెబ్బకి why not 175 కాస్త why not 11 అయినాయి. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు కూడా డ్రైవర్ గా నటించిన సినిమా డ్రైవర్ రాముడు. మీ అందరి బాలయ్య నా ఒక్కడికే ముద్దల మామయ్య అయిన బాలయ్య బాబు గారు డ్రైవర్ గా నటించిన సినిమా లారీ డ్రైవర్. అంతేకాదు, పవన్ అన్న కూడా నటించారు అత్తారింటికి దారేది. ఆనాడు అన్న ఎన్టీఆర్ కాకి డ్రెస్ వేసుకుని రాష్ట్రం మొత్తం చైతన్య రథం అయినా వెళ్తే ఢిల్లీ మొత్తం గడగడలాడించిన వ్యక్తి chandrababu నాయుడు గారికి ఆటో డ్రైవర్ల సమస్యలు బాగా తెలుసు. కేబినెట్ మీటింగ్ లో ఏనాడు ఎప్పుడైతే మేము చర్చిస్తామో మా ఆటో డ్రైవర్లకి మేము అండగా నిలబడతామని పదే పదే చెప్తారు. అందుకే ఆటో డ్రైవర్ల సేవ పేరుతో ఈ రోజు ఈ పథకం మన ప్రజా ప్రభుత్వం రూపొందించింది. మా ఆటో డ్రైవర్ల మనసు పెద్ద మనసు. ఎవరన్నా బ్యాగ్ మర్చిపోతే తిరిగి వాళ్ళకి అందిస్తారు. ఎవరన్నా పొరపాటున సెల్ ఫోన్ మర్చిపోతే వాళ్ళ ఇంటికి చేర్చుతారు. అంతేకాదు, విలువైన వస్త్రాలు దొరికితే ఏకంగా మా పోలీస్ సోదరుల దగ్గరికి వెళ్ళి డబ్బులో లేని వస్త్రాలు దొరికినాయి, ఇది మీరు జాగ్రత్త వాళ్ళకి చేర్చాలని చెప్పి.
ఏపీలో కూటమి ప్రభుత్వం మరో హామీని నెరవేర్చింది. రాష్ట్రంలోని ఆటో, టాక్సీ, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకు ఆర్థిక భరోసా కల్పించేందుకు ఉద్దేశించిన ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని ఘనంగా ప్రారంభించింది. ఈ పథకం కింద అర్హులైన ప్రతి డ్రైవర్కు ఏటా 15,000 ఆర్థిక సాయాన్ని అందించనున్నారు. విజయవాడ సింగ్ నగర్లోని మాకినేని బసవపున్నయ్య స్టేడియంలో జరిగిన కార్యక్రమంలో CM Chandrababu, deputy CM Pawan Kalyan button నొక్కి నిధులను విడుదల చేశారు. ఈ పథకం ద్వారా తొలి విడతలో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 2,90,669 మంది డ్రైవర్లకు లబ్ధి చేకూరనుంది. వీరిలో 2,64,197 మంది ఆటో డ్రైవర్లు, 20,072 మంది టాక్సీ డ్రైవర్లు, 6,400 మంది మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు ఉన్నారు. ఇందుకోసం ప్రభుత్వం 436 కోట్లను నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలో జమ చేయనుంది. విశాఖ గాజువాకలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ వినూత్నంగా ప్రజల మధ్యకు వెళ్లారు. ఆటో డ్రైవర్ల సేవలో భాగంగా స్వయంగా ఆటో నడిపి అందరి దృష్టిని ఆకర్షించారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 హామీల్లో భాగంగా ఆటో సోదరులకు 15,000 రూపాయల ఆర్థిక సాయం అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమానికి ముందు గాజువాక వీధుల్లో ఆటో నడిపి ఆటో డ్రైవర్లతో మమేకమయ్యారు పల్లా శ్రీనివాస్. ఆటో స్టాండ్ వద్ద డ్రైవర్లతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. తమ సమస్యలను ప్రభుత్వం గుర్తించి అండగా నిలుస్తోందన్న నమ్మకం కలిగిందని ఆటో డ్రైవర్లు అన్నారు.
chandrababu పాలనపై మాజీ మంత్రి పేర్ని నాని తీవ్ర విమర్శలు చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ 6 హామీలకు chandrababu తూట్లు పొడిచారని మండిపడ్డారు. మహిళలకు ఫ్రీ బస్ అని చెప్పి మోసం చేశారని ఆరోపించారు. ఎన్నికలప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అన్నారని, ఇప్పుడు జిల్లా సరిహద్దులు దాటడానికి వీల్లేదంటున్నారని తెలిపారు. ఆర్టీసీ డ్రైవర్లకు ఎన్నో హామీలిచ్చారని, ఇప్పుడు చేతులెత్తేశారని చెప్పారు. ఆటో డ్రైవర్ సేవ స్కీమ్ ప్రారంభోత్సవంలో పండగ చేసుకోండని బాబు చెప్పారని, ఇచ్చిన 15,000తో ఏ పండగ చేసుకోవాలని పేర్ని నాని ప్రశ్నించారు.
ఇటువంటి బస్సుల్ని కేటగిరీ నుంచి తీసేసి ఆయన కొత్తగా నేను ప్రవేశపెట్టాను, ఫ్రీగా తిరిగేస్తున్నారు అన్నారు. వెంటనే ఏం చేశారు, ఆటోలో బజార్కి ఎక్కారు. ఏమై chandrababu నాయుడు, ఇది ఎక్కడైనా నువ్వు ఆటోలో మా పొట్ట కొట్టావు, నువ్వు మాకేదో నువ్వు చేస్తావు అనుకున్నాము, ఊకదంపుడు ఉపన్యాసం చెప్పారు, డ్రైవర్లకు అది చేస్తాం, డ్రైవర్లకు ఇది చేస్తామని చెప్పారు అని చెప్పి వాళ్ళు తగులుకున్నారు. వాళ్ళకి ఏదో ఒకటి చేద్దామని చెప్పని మళ్ళీ మొదలుపెట్టారు. 2,90,669 మంది ఆటో డ్రైవర్లకి 436 కోట్ల రూపాయలు డబ్బులు వేసేసాం అని ఇంకో మాట కూడా మాట్లాడాడు. ఇవాళ ఆటో డ్రైవర్లకి, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకి, క్యాబ్ డ్రైవర్లకి ఇవాళ పండగే పండగ అన్నాడు. మోసం చేసి దగా చేసి, మీరు దగా చేసి పండగ చేసుకోమంటారా?
తెలంగాణ స్థానిక సమరంపై సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. 50% రిజర్వేషన్ క్యాప్ ఎత్తివేస్తూ తెలంగాణ ఎన్నికల సంఘం షెడ్యూల్ రిలీజ్ చేయడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ పిటిషన్ ఫైల్ అయింది. రిజర్వేషన్లు 50% మించరాదని గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ఉటంకిస్తూ తాజా పిటిషన్ నమోదైంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు బీసీలకు 42% రిజర్వేషన్లతో తెలంగాణ ఎన్నికల సంఘం కొన్ని రోజుల క్రితం పరిషత్ సర్పంచ్ ఎన్నికలకు షెడ్యూల్ రిలీజ్ చేసింది. బీసీ, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లు కలిపి 69%కి చేరుకున్నాయి. షెడ్యూల్కు ఒక రోజు ముందు హైకోర్టులో 42% బీసీ రిజర్వేషన్లపై పిటిషన్ దాఖలైంది. ప్రభుత్వం బిల్లు మాత్రమే పాస్ చేసిందని, గవర్నర్ ఆమోదం లేనందున చట్టబద్ధత లేదని జీవోతో ఎన్నికలకు వెళ్లడాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. ఈ కేసును స్వీకరించిన హైకోర్టు తదుపరి 8వ తేదీకి వాయిదా వేసింది. అయితే 9వ తేదీన తొలి విడత నోటిఫికేషన్ కోసం ఎన్నికల సంఘం షెడ్యూల్ రిలీజ్ చేసింది. తాజాగా సుప్రీంకోర్టులో మరో పిటిషన్ దాఖలు కావడంతో ఎన్నికల అంశం పూర్తిగా కోర్టుల పరిధిలోకి పోయినట్లేనని, స్థానిక సమరం ఇప్పట్లో ఉంటుందా లేదా, ప్రభుత్వం కోర్టుల్లో తమ వాదనలు వినిపించి ఎన్నికలను 42% రిజర్వేషన్లతో పూర్తి చేస్తుందా అనే టెన్షన్ ఆశావహుల్లో నెలకొంది.
వందేళ్ల ముందు చూపు kcr దైతే మందబుద్ధి కాంగ్రెస్ పార్టీది అని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. చేతగానితనం వల్ల cmrevanth reddy టీమ్స్ ఆసుపత్రులను రెండేళ్లుగా పడవ పెట్టారని ధ్వజమెత్తారు. kcr మీద కక్షతో ప్రజల ప్రాణాలు కాపాడే ఆసుపత్రులతో రాజకీయాలు చేయడం తగదని మండిపడ్డారు. డేట్లు, డెడ్ లైన్లు మారాయి తప్ప పనులు పూర్తి కావడం లేదని బీఆర్ఎస్ మంజూరు చేసిన మహేశ్వరం, కుత్బుల్లాపూర్ మెడికల్ కాలేజీలను రద్దు చేయడం దుర్మార్గమన్నారు. బీఆర్ఎస్ పాలనలో పురోగమనం కనిపిస్తే కాంగ్రెస్ పాలనలో తిరోగమనం కనిపిస్తోందన్నారు. వరంగల్ హెల్త్ సిటీ టిమ్స్ ఆసుపత్రుల పనులు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. లేదంటే ప్రజల నుంచి తిరుగుబాటు తప్పదని రేవంత్ రెడ్డిని హెచ్చరించారు.
రాజకీయం ఉంటే చేసుకుందాం, మా మీద కేసులు పెడితే పెట్టుకో, మమ్మల్ని జైలు వేస్తే వేసుకో, కానీ వైద్యం పేదలకు ఆపే హక్కు నీకు లేదు. ఈ టిమ్స్ ఆసుపత్రుల నిర్మాణాన్ని స్లో చేస్తే ప్రజలుతో తిరుగుబాటు వస్తుంది, జాగ్రత్త అని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. రాజకీయాల కోసం పేదల వైద్యాన్ని ముడిపెట్టద్దు. రాజకీయాల కోసం kcr గారు ప్రారంభించిందని ఈ టిమ్స్ ఆసుపత్రుల నిర్మాణాన్ని ఆపొద్దు అని మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. వీళ్ళకి ఎంతసేపు రాజకీయమే తప్ప ప్రజలంటే పట్టదు, పేద ప్రజల వైద్యం పట్టదు. ఎందుకు 2 సంవత్సరాల నుంచి టిమ్స్ ఆసుపత్రి పూర్తి కాలేదు, ఎందుకు పనులు ఆలస్యమవుతున్నాయని నేను ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. ఇలా ఏం కారణం చేత ఆగినాయి? మీకు డబ్బులకు ఇబ్బంది లేదు, ఏజెన్సీ ఫైనల్ అయిపోయింది, అన్ని రకాలుగా డిజైన్స్ తో సహా రెడీ చేస్తే ఎందుకు కావాలని పనులు ఆలస్యం చేస్తున్నారు? 2 ఏళ్లైంది మీ గవర్నమెంట్ వచ్చి, కొత్తది మీరు చేసింది ఏమి లేదు, ఉన్న పనులు ఎందుకు ఆపుతా ఉన్నారు? ఇలా వైద్యం మొత్తం కూడా పేదలకు అందని పరిస్థితి ఏర్పడ్డది. ఇలా ప్రైవేట్ ఆసుపత్రులలో మేము ఆరోగ్యశ్రీ కింద వైద్యం ఇయ్యము, ఆసుపత్రులు బంద్ చేస్తాము అంటున్నారు. నీ పుణ్యం ఎట్లుందంటే కాలేజీలు బంద్ చేస్తామని ఇవాళ ప్రైవేట్ కాలేజీలో చెప్తున్నారు, ఆసుపత్రులు బంద్ చేస్తామని ప్రైవేట్ ఆసుపత్రులు చెప్తున్నారు. నీ పాలన గట్లున్నది. ఆరోగ్యశ్రీ ఇలా 1400 కోట్ల బకాయిలు పడ్డాయి. పేదల వైద్యం కోసం ఆరోగ్యశ్రీ సీఎంఆర్ఎఫ్ కింద 11,000 కోట్ల రూపాయలు kcr గారి ప్రభుత్వం ఖర్చు పెట్టింది. నువ్వు వచ్చినాక 1400 కోట్లు ఆరోగ్యశ్రీ కింద బకాయి పడ్డాయి. ఇవాళ పేదలకు ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోయినాయి. నీ పాలన ఎట్లుంది అంటే తిరోగమనం. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఆనాడు 72% డెలివరీలు అయితే ఇవాళ 55%కు తగ్గింది. పేదలకు వైద్యములో తిరోగమనం, ప్రభుత్వ విద్యలో తిరోగమనం, ఇవాళ జీఎస్టీ వృద్ధిలో తిరోగమనం, ఇవాళ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో తిరోగమనం. ఏంది రాష్ట్రమే వెనుక్కుపోతుంది నీ పాలనలో.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ గెలవడం ఖాయమని హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ ఉద్ఘాటించారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎన్నికల మాదిరిగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలోనూ అధికార కాంగ్రెస్ ని గెలిపించాలని కోరారు. సంక్షేమం, అభివృద్ధి జోడెద్దుల మాదిరిగా తమ ప్రభుత్వం పనిచేస్తోందని వ్యాఖ్యానించారు. ఇవాళ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు.
సంబంధించి శంకుస్థాపన చేసుకున్నాం. 54 లక్షల రూపాయలతోటి మురుగునీటి కాలువలకు సంబంధించి ఇతరత్ర పనులకు సంబంధించినటువంటి ఫౌండేషన్ వేసుకున్నాం. ఇక్కడ 4 పనులు, అక్కడ ఒక 6 పనులకు గాను మనం ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. పనులు కూడా టెండర్లు అయిపోయి ఈ రోజు నుంచే ప్రారంభమవుతాయి. అదేవిధంగా ఈ పక్కన ఉన్నటువంటి స్థలమును ఈ ప్రాంత ప్రజలకు అందరికీ ఉపయోగపడే విధంగా మంచి పార్క్ ప్లస్ వాకింగ్ ట్రాక్ గా చేయడానికి కూడా స్థానికుల విజ్ఞప్తి మేరకు దాన్ని కూడా చేస్తాను. పనులు రేపటి నుంచి ప్రారంభమైతే ఇక్కడ జిహెచ్ఎంసీ అధికారులందరికీ కూడా చెప్పడం జరిగింది. ఇది వట్టిగా ఉండడం కంటే ప్రజలకు ఆరోగ్యాన్ని ఇచ్చే వాకింగ్ ట్రాక్ మంచి ప్లాంటేషన్ చేసి ఒక పార్కుగా చేయడం కూడా జరుగుతుంది. ఎలక్ట్రికల్ కానీ లేదా డ్రైనేజ్ ఏమన్నా డ్రింకింగ్ వాటర్ కానీ, అట్లనే కొత్త రేషన్ కార్డు ఎవరైనా కావాలనుకునే వాళ్ళు కానీ హైదరాబాద్ నగరం మొత్తం మీద, హైదరాబాద్ నగరం మొత్తంతో పాటుగా రాష్ట్రం మొత్తం మీద రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. సన్న బియ్యం ఇస్తున్నాం, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తా ఉన్నాం. ఇవాళ ఎదుటి వాళ్ళు సానుభూతితోటి మొత్తం పిల్లలను రోడ్డు మీదకి తీసుకొచ్చి వాళ్ళ కుటుంబం పట్ల అందరికీ సానుభూతి ఉన్నది. కానీ దాన్ని రాజకీయంగా ఈ నియోజకవర్గం అభివృద్ధి కావాలంటే
RRR south portion కి డిపిఆర్ మాత్రమే రెడీ అయిందని, ఎలాంటి అలైన్మెంట్ జరగలేదని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పష్టం చేశారు. అలైన్మెంట్ అయినట్టు రైతుల భూములు పోతున్నట్టు కొద్దిమంది చేస్తున్న ప్రచారాన్ని నమ్మొద్దని మంత్రి సూచించారు. డిసెంబర్లో అలైన్మెంట్ అయిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడి మంత్రులతో చర్చించి రైతులకు న్యాయం చేస్తామని వెంకటరెడ్డి తెలిపారు. దివీస్ కంపెనీ కోసం అలైన్మెంట్ మారుస్తున్నట్లు మీడియాలో వచ్చిన కథనాలను ఎవరూ నమ్మొద్దని మంత్రి కోమటిరెడ్డి స్పష్టం చేశారు. నల్గొండ జిల్లా చిట్యాల మండలం పెద్దకాపర్తి శివారులో RRR రైతులతో మాట్లాడిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నదాతలు నష్టపోకుండా చూస్తామని హామీ ఇచ్చారు.
నుంచి కానీ త్రిపురాల్లో నార్థన్ పోర్షన్ కానీ సదర్న్ పోర్షన్ కానీ దానికి సంబంధించిన విషయంలో ప్రతిరోజు కొన్ని పత్రికల్లో రావడం, ముఖ్యంగా నార్థన్ పోర్షన్ అది ఫిక్స్ అయిపోయింది, దాన్ని ఎవరు మారవలేదు. RRR అనేది 2017-18లో మోడీ గారు మొదటిసారి ప్రధానమంత్రి గారు ఉన్నప్పుడు అనౌన్స్ చేస్తే దాన్ని kcr గారు ప్రభుత్వం అసలు పట్టించుకోలే ఆ రోడ్డుని. నేను మంత్రి అయ్యే నాటికి 2023లో 6% మాత్రమే ల్యాండ్ ఎక్విజిషన్ అయింది. ఇది రైతులతో కాన్సెంట్ అయింది. ఇవాళ 96%, 97%కి రైతులను ఒప్పించడం. రాయగిరి 2-3 ప్రాంతాలలో వాళ్ళని కూడా పిలిచి మాట్లాడడం, మీకు ఎక్కడ అన్యాయం జరగదు, మీ పక్షాన నేను అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు కూడా ధర్నా చేసినా ఎక్కడ నష్టం జరగనీయం అని చెప్పి మాట్లాడితే వాళ్ళు కూడా ఓకే అని చెప్పి ఒప్పుకున్నారు. నేను సీఎం గారు ఢిల్లీకి వెళ్ళి ఆఫీసర్ని పిలిచి గడ్కరీ గారిని కలిసిన తర్వాత వారందరిని ఆఫీసర్ని పంపిస్తే రివ్యూ చేసి వాళ్ళు కూడా వెంటనే రిలీజ్ చేయమని చెప్పినాం. మొత్తం అమౌంట్ వచ్చినట్టయితే 1-2 నెలల్లో ల్యాండ్ ఎక్విజిషన్ రైతులకు ఇవ్వడం జరుగుతుంది. త్రిపుల్ ఆర్కి సంబంధించి కానీ త్రిపుల్ ఆర్లో నార్థన్
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు వచ్చేసరికి హరీష్ రావుకు సమస్యలు గుర్తుకు వస్తున్నాయని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ విమర్శించారు. హైదరాబాద్ నగర ప్రజలను పక్కదారి పట్టించడానికే హరీష్ రావు హడావిడి మొదలుపెట్టారని మండిపడ్డారు. కొత్తపేట టిమ్స్ ఆసుపత్రి వద్ద హరీష్ రావు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు షో చేశారని విమర్శించారు. 10 ఏళ్లు అధికారంలో ఉండి సూపర్ స్పెషాలిటీ ప్రభుత్వ ఆసుపత్రులను ఎందుకు నిర్మించలేదో హరీష్ రావు సమాధానం చెప్పాలన్నారు.
రాక్షస సంహారం చేసిన తర్వాత ప్రజలందరూ కూడా ఉత్సాహంగా జరుపుకునేటువంటి పండుగని దసరాను మన సాంప్రదాయము, మన ఆచారము, మన హైందవ సంస్కృతిలో అమ్మవారి పాత్రను కొనియాడేటువంటి, అమ్మవారి ఆశీస్సులు అందుకునేటువంటి పండగ సందర్భంగా నవరాత్రులు కూడా అమ్మవారికి విశేషంగా ఘనమైన పూజలు జరిపించి అమ్మవారి ఆశీస్సులు అందరూ కూడా తీసుకొని అందరూ బాగుండాలని చెప్పని కోరుకునేటువంటి సందర్భంలో వేములవాడలో దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి వేములవాడ శ్రీ రాజరాజ స్వామి సన్నిధిలో కూడా అమ్మవారి ప్రత్యేకమైన పూజలు జరిపించి ఈరోజు వచ్చేటువంటి భక్తులకు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన దేవాదాయ శాఖ అధికారులు అన్ని ఏర్పాటు చేసిన క్రమంలో వేములవాడ రాజన్న ఆశీస్సులు.
శ్రీకాకుళం జిల్లా వరద ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పర్యటించారు. హిరా మండలం తుంగతంపర గ్రామంలో గండిపడిన చోటును పరిశీలించారు. పునరుద్ధరణ చర్యలు వేగవంతం చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. నదీ పరివాహకంలో గట్లు ఇబ్బందిగా ఉన్న చోట పటిష్టం చేయాలని ఆదేశించారు. 3 రోజులు జిల్లాలో అధికారులు చేసిన సహాయక చర్యలను అడిగి తెలుసుకున్నారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు.
రెనోవేషన్ కొన్ని కొన్ని వర్క్లు ఏవైతే యాప్రాన్ తాలూకు ఉన్నాయో అవన్నీ కూడా చేయడానికి అవి చేస్తున్నాం. ఎందుకనంటే ఒక పక్కన జిల్లాలో ఉన్న రైతులందరూ కూడా ఆధారపడింది ఈ వంశధార మీద, ఈ గొట్టా బ్యారేజ్ మీదే. గొట్టా బ్యారేజ్లో ఉన్నటువంటి నీరు లెఫ్ట్ మెయిన్ కెనాల్ ద్వారా సుమారు 150 కిలోమీటర్ల పలాస వరకు వెళితే అక్కడ పంట తడిస్తే ఆ రైతు పండించుకోవడానికి ఒక అవకాశం వస్తుంది. ఇంత బ్రహ్మాండమైనటువంటి నది మన దగ్గర ఉన్నందుకు దాన్ని ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకోవాలంటే ఒకటి, నది పక్కన ఉన్న వారికి ఇబ్బంది ఉండకూడదు. నదిలో ఉండే వాటర్ ఎంత దూరం మనం పంపించగలిగితే అంత దూరం పంపించాలి. ఈ రెండు కార్యక్రమాల మీద కూడా ప్రభుత్వం దృష్టి పెట్టి ఇప్పటి వరకు నిధులు లేకపోవడం, లేకపోతే ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్ల కొన్ని కార్యక్రమాలు జరగలేదు. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత chandrababu నాయుడు గారు కూడా రైతులని, వ్యవసాయాన్ని, ఇరిగేషన్ వాటర్ని ఇదే ప్రముఖమైన సబ్జెక్ట్స్గా పెట్టుకొని దీనికే ఎక్కువ డబ్బులు కూడా కేటాయించి ఈ కార్యక్రమాలన్నీ ముందుకు నడిపించడం జరుగుతుంది. కాబట్టి ఒక ఆశ మన అందరికీ కూడా ఒక ఆనందకరమైన విషయం. chandrababu నాయుడు గారు ఉన్నారు, ఆయన నిధులు ఇచ్చి మనకి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయిస్తారన్న నమ్మకాన్ని.
అన్నమయ్య జిల్లాలో అక్రమ మద్యం తయారీ గుట్టు రట్టయింది. మొలకల చెరువు మండల కేంద్రంలో నకిలీ మద్యం తయారీ ప్లాంట్పై ఎక్సైజ్ అధికారులు దాడులు చేశారు. భారీ ఎత్తున నకిలీ మద్యం స్వాధీనం చేసుకున్నారు. 11 మందిని అరెస్ట్ చేశారు. అత్యాధునికమైన నకిలీ మద్యం తయారు చేస్తోంది ముఠా. 1,75,00,000 విలువ చేసే మద్యాన్ని అధికారులు సీజ్ చేశారు. వివిధ బ్రాండ్లకు చెందిన లేబుల్స్, మూతలు స్వాధీనం చేసుకున్నారు. నకిలీ మద్యం తయారీ వెనుక అధికార పార్టీకి చెందిన నేతలున్నట్లు తెలుస్తోంది. పూర్తి విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని ఎక్సైజ్ అధికారులు తెలిపారు. 420 హామీలిచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తోందని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు అన్నారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలంలో ఇల్లంద గ్రామంలో కాంగ్రెస్ బాకీ కార్డులను ఎర్రబెల్లి దయాకర్ రావు పంపిణీ చేశారు. మాయ మాటలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వమని మండిపడ్డారు. kcr పాలనలో అడగకుండానే అన్ని చేశామన్న ఎర్రబెల్లి ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు వెంటపడతామని హెచ్చరించారు.
ప్రవేశపెట్టాడు. దాన్ని మోసం చేశాడు. 2 సార్లు ఎగ్గొట్టి ఒక్కసారి ఇచ్చాడు. అది బాకీ పడ్డది. మహిళలకు ఎన్నో
కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కీలక వ్యాఖ్యలు చేశారు. మావోయిస్టులతో ఇక ప్రభుత్వం ఎటువంటి చర్చలు జరపదని, ఆయుధాలు వదిలేసి లొంగిపోయేందుకు ముందుకు వస్తే స్వాగతిస్తామన్నారు. ఆ విధంగా లొంగిపోయిన వారందరికీ ప్రభుత్వం నుంచి అందాల్సిన వివిధ ప్రయోజనాలు అందిస్తామని, పునరావాసం కల్పిస్తామని హామీ ఇచ్చారు. బస్తర్ జిల్లాలో జరిగిన ఓ కార్యక్రమంలో మాట్లాడిన అమిత్ షా 2026 మార్చి 31 నాటికి మావోయిస్టులను నిర్మూలిస్తామని స్పష్టం చేశారు.
आई हथियार डाल दीजिए, हथियार लेकर बस्तर की शांति को अगर आपने छिन्न विछिन्न करने का काम किया तो हमारी सशस्त्र फौजें, हमारे सशस्त्र सीआरपीएफ, छत्तीसगढ़ पुलिस मिलकर इसका जवाब देंगे। 31/3/2026।
అహ్మదాబాద్ వేదికగా భారత్ వెస్టిండీస్ మధ్య జరుగుతున్న తొలి టెస్టులో టీమిండియా ఘన విజయం సాధించింది. తొలి ఇన్నింగ్స్లో విండీస్ను 162 పరుగులకే కట్టడి చేసిన భారత్ 448 పరుగులు 5 వికెట్ల వద్ద ఇన్నింగ్స్ ను డిక్లేర్ చేసింది. కేఎల్ రాహుల్, ధ్రువ్ జురెల్, రవీంద్ర జడేజా సెంచరీల మోత మోగించారు. దీంతో భారత్ మొదటి ఇన్నింగ్స్ లో 286 పరుగుల ఆధిక్యాన్ని నమోదు చేసింది. ఇక వెస్టిండీస్ 162 వద్ద ఆలౌట్ అయింది.
ఆస్ట్రేలియాతో వన్డే సిరీస్కు ముందు బీసీసీఐ సెలక్షన్ కమిటీ కీలక నిర్ణయం తీసుకుంది. టీమిండియా వన్డే కెప్టెన్గా రోహిత్ శర్మ స్థానంలో యువ ఆటగాడు శుభ్మన్ గిల్ను అజిత్ అగార్కర్ అండ్ కో నియమించింది. ఆస్ట్రేలియా టూర్కు భారత జట్టు ఎంపిక సందర్భంగా ఈ నిర్ణయాన్ని సెలెక్టర్లు తీసుకున్నారు. కాగా త్వరలో టీమిండియా ఆస్ట్రేలియా పర్యటనకు వెళ్లనుంది. ఈ టూర్లో 3 వన్డేలు, 5 టీ20లు ఆడనుంది. ఈ రెండు సిరీస్ల కోసం సెలెక్టర్లు జట్లను ప్రకటించారు. వన్డేలకు కెప్టెన్గా ఉన్న రోహిత్ శర్మను తప్పించారు. ఆ బాధ్యతలను శుభ్మన్ గిల్ కు కట్టబెట్టారు. టీ20లకు సూర్యకుమార్ సారథిగా కొనసాగనున్నారు. జట్టు సభ్యులుగా రోహిత్, కోహ్లీ కొనసాగనున్నారు. గాయం కారణంగా ఆస్ట్రేలియా టూర్కి రిషబ్ పంత్ దూరంగా ఉన్నారు.